Hi, hello, good evening everyone. Welcome to DDC channel. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్టయితే, ఎస్టర్డే మనకు తెలంగాణ స్టేట్ లోపల TET exam notification రావటం అనేది జరిగింది. సో TET ఎగ్జామ్ని మనకు ప్రస్తుతం ఉన్నటువంటి Congress government every year 2 times conduct చేయడం అనేది జరుగుతుంది అని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా 2025 ఇయర్ లోపల మనకు ఫస్ట్ TET notification అనేది నిన్న రావటం అనేది జరిగింది. సో మరి TET exams అనేవి జూన్ 15 నుంచి జూన్ లాస్ట్ వీక్ వరకు ఆన్లైన్ లోపల ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ యొక్క TET exams అయిపోయిన కొద్ది రోజుల లోపల మనకు DSC notification వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి చాలామంది ఇప్పటివరకు తెలంగాణ స్టేట్ లోపల TET exam లోపల క్వాలిఫై కావటం అనేది జరిగింది. నాకు తెలిసినంత వరకు 90% ఎవరైతే ఈ యొక్క TET ఎగ్జామ్కి అప్లై చేశారో వాళ్ళలో 90% TET qualify కావటం అనేది జరిగింది. అయితే ప్రజెంట్ చాలామంది మళ్ళీ TETకి ప్రిపేర్ కావాలా, DSCకి ప్రిపేర్ కావాలనేటువంటి ఆలోచనలు ఉండటం అనేది జరిగింది. సో వాళ్ళందరికీ నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే, మీరందరూ కూడా ఫస్ట్ TETకి ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకోసం అంటే నీకు ఒకవేళ TET లోపల 130 మార్క్స్ ఉన్నా సరే కానీ 140 మార్క్స్ కోసం ట్రై చేసేటువంటి ప్రయత్నం చేయు. ఎందుకోసం అంటే ప్రజెంట్ ఉన్నటువంటి కాంపిటీషన్ లోపల 140 మార్క్స్ కూడా చాలా తక్కువగానే చెప్పుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా 130 మార్క్స్ వచ్చినాయి కదా, నేను DSC prepare అవుతాను అనుకోకండి. రీసెంట్గా జరిగినటువంటి DSC exams లోపల చాలామంది 0.5 లోపల మార్క్స్ కోల్పోవడం అనేది జరిగింది. TETలో ఎక్కువ స్కోర్ ఉన్నటువంటి వాళ్ళకు జాబ్ రావడం అనేది జరిగింది. కాబట్టి TET score అనేది మనకు DSCకి చాలా యూజ్ అవుతుంది. కాబట్టి మీరు వేరే ఆలోచన పెట్టుకోకుండా ఫస్ట్ ప్రజెంట్ TET ఉన్నటువంటి ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. TETలో 140, 130 ప్లస్ ఉన్నా సరే 140 ప్లస్ మార్క్స్ స్కోర్ చేయడానికి ప్రయత్నం చేయండి. 100 ఉన్నటువంటి వాళ్ళు 120 ప్లస్, 120 ఉన్నటువంటి వాళ్ళు 140 ప్లస్ మార్క్స్ స్కోర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సరే, మరి TET exams అనేవి మనకు జూన్లో కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది. మరి DSC exams ఎప్పుడు ఉంటాయి అనేటువంటి ఆలోచన చాలా మందిలో ఉండటం అనేది జరిగింది. మరి DSC exams అనేవి నాకు తెలిసినంత వరకు అతి తొందరలోనే DSC exams కూడా కండక్ట్ చేయవచ్చు. ఎందుకోసం అంటే ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నమెంట్ ప్రజెంట్ మన తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి చాలా వరకు పాఠశాల లోపల టీచర్ల కొరత అనేది ఉండటం జరిగింది. సో మరి టీచర్లు ఉన్నప్పుడే పిల్లలందరూ స్కూల్కి రావడానికి ఆసక్తి చూపుతారు. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ మనకు జూన్ నుంచి కొత్త అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి మరి నెక్స్ట్ కూడా టీచర్ పోస్టును మనం భర్తీ చేస్తాం అనేటువంటి నమ్మకం పేరెంట్స్ కలిగించినప్పుడు మాత్రమే పేరెంట్స్ గవర్నమెంట్ స్కూళ్ళలో పిల్లలు జాయిన్ చేయడానికి ఆసక్తి కనబరుస్తారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా తెలంగాణ గవర్నమెంట్ ఈ ఇయర్ 2025 ఇయర్ లోపల మనకు DSC notification వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా ఖచ్చితంగా ఎవరి మాటలు పట్టించుకోకుండా DSCకి ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. నాకు తెలిసినంత వరకు DSC notification ఆగస్టులో వచ్చి ఎగ్జామ్స్ అనేవి అక్టోబర్లో కండక్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఒకవేళ మనకు జూలై మంత్ లోపల పంచాయతీ ఎలక్షన్స్ గిన వస్తే కొంచెం ముందుకు పోస్ట్ పోన్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇవేవి లేకపోయినట్టయితే ఖచ్చితంగా గవర్నమెంట్ ఒకవేళ జనవరి మంత్ వరకు టీచర్ పోస్టులు భర్తీ చేయాలనుకుంటే మాత్రము ఖచ్చితంగా ఆగస్టు మంత్ లోపలనే మనకు నోటిఫికేషన్ ఇచ్చేసి అక్టోబర్ మంత్ లోపల ఎగ్జామ్ కండక్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వేరే ఏ నోటిఫికేషన్స్ వచ్చినా రాకున్నా ఖచ్చితంగా dsc notification వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క dsc ఎగ్జామ్కి వేరే ఎవరి మాటలు వినకుండా, ఎలాంటి నెగిటివ్ మాటలు పట్టించుకోకుండా ఇప్పటి నుంచి మీరు ప్రిపరేషన్ని కొనసాగించినట్టయితే dsc లోపల మీరు అందరూ మంచి మార్క్స్ తెచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. మంచి మార్కులు వస్తేనే మనకు మంచిగా ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడ కూడా మీ యొక్క ప్రిపరేషన్ నెగ్లెక్ట్ చేయకండి. మరి దానిలో భాగంగానే మన ఛానల్ తరపున మీ అందరికీ కూడా dsc exam జరిగేంత వరకు కూడా ఖచ్చితంగా మనకు గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఉన్నటువంటి కంటెంట్ అన్నింటినీ కూడా థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ప్రతి విషయాన్ని కూడా వీడియోస్ ద్వారా వీడియోస్ చేసి మీ అందరికి కూడా ఈ యొక్క ఛానల్ లోపల అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ వీడియోస్ అనేవి మీకు రివిజన్ పర్పస్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. మరియు దాంతోపాటుగా ఆ యొక్క టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి లెసన్స్ని డిపెండ్ చేసుకుని క్వశ్చన్స్ అనేవి ఏ విధంగా మనకి ఎగ్జామ్ లోపల ఫ్రేమ్ అవుతాయి అనేటువంటి దాన్ని బట్టి కూడా క్వశ్చన్స్ కూడా ప్రిపేర్ చేసి మీకు ఈ యొక్క ఛానల్ అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. మరి అదేవిధంగా డైలీ మనకు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి కరెంట్ అఫైర్స్ని కూడా ఖచ్చితంగా దాని ఒక నోట్స్ రూపం లోపల ప్రిపేర్ చేసి మీ అందరూ కూడా ఈ యొక్క ఛానల్ ద్వారా అందించేటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి సో మీరందరూ కూడా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీ dsc exams complete అయ్యేంత వరకు మీ యొక్క ప్రిపరేషన్ లోపల ఇది వన్ ఆఫ్ the పార్ట్గా మీ అందరూ కూడా యూజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా ఎవరైనా dsc prepare అయ్యేటువంటి వాళ్ళు ఉంటే కూడా వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఛానల్ లింక్ని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా మనం అందరం కూడా 2025 లోపల dsc exam లోపల టీచర్ ఉద్యోగాన్ని సాధిస్తామని ఆశిస్తున్నాను. సో నేను కూడా మీతో పాటు ప్రిపేర్ అవుతున్నటువంటి ఒక dsc అభ్యర్థినే కాబట్టి నా ప్రిపరేషన్ని మీ ప్రిపరేషన్ని ముందు కొనసాగిస్తూ మీ ప్రిపరేషన్లో నా యొక్క ఛానల్ అనేది ఎంతో కొంత మీకు సహాయపడుతుందన్న ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయడం అనేది జరిగింది. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. dscకి ప్రిపేర్ అయ్యేటువంటి ప్రిపరేషన్ సంబంధించినటువంటి ఎలాంటి గ్రూప్స్, వాట్సాప్ గ్రూప్స్ ఉన్నా సరే వాటన్నింటి లోపల కూడా ఈ యొక్క ఛానల్ లింక్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఈ యొక్క ఛానల్ అనేది మీ అందరికీ కూడా dsc preparation లోపల చాలా బాగా ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. Thank you everyone.